ఈ రోజు లూలు హైపర్కి అయితే వచ్చాము. ఇది వచ్చేసి రియాలో ఉంది. కొంతమంది అన్నోళ్ళు అయితే నాకు కామెంట్ చేశారు ఐఫోన్ రేట్లు చెప్పు తమ్ముడని, వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి రియాలో ఉన్న లూలు హైపర్ పక్కన ఉన్న ఎక్సైట్ అనమాట. ఇక్కడైతే సరైన రేట్లు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి ఐఫోన్ లెవెన్ అనమాట. ఇది వచ్చేసి ఎనభై నాలుగు దినార్లు అయితే ఉంది. ఫోన్ చూడడానికి అయితే చాలా స్మార్ట్గా అయితే ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఐఫోన్ ఫోర్టీన్. ఇది వచ్చేసి దీని రేటు అరవై నూట అరవై రెండు దినార్లు అనమాట. ఇది కూడా చాలా బాగుంది, ప్రీమియం లుక్. ఇది వచ్చేసి ఐఫోన్ ఫిఫ్టీన్ అనమాట. ఇది వచ్చేసి నూట తొంభై నాలుగు దినార్లు అయితే ఉంది. ఇకపోతే ఇది వచ్చేసి ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ అనమాట. ఇది నూట తొంభై తొమ్మిది దినార్లు అయితే ఉన్నది. ఇది పోతే ఇక వచ్చేసి ఐఫోన్ సిక్స్టీన్ అనమాట. ఇది వచ్చేసి రెండు వందల పదహారు దినార్లు అయితే ఉన్నది. ఇది కూడా చాలా బాగుంది, లేడీస్కి అయితే సూపర్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో రెండు వందల అరవై తొమ్మిది దినార్లు అయితే ఉన్నదన్నమాట. ఇది కూడా చాలా సూపర్గా అయితే ఉంది. ఇకపోతే ఇది వచ్చేసి ఐఫోన్ సిక్స్టీన్ ప్లస్ అనమాట, రెండు వందల అరవై తొమ్మిది దినార్లు. ఇకపోతే దీని తర్వాత వచ్చి ఫోన్ వచ్చేసి ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ అనమాట, మూడు వందల యాభై తొమ్మిది దినార్లు అయితే ఉన్నది. చాలా అయితే చాలా బాగున్నాయి చూడడానికి, కెమెరా క్వాలిటీ అయితే సూపర్గా అయితే ఉన్నాయన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకుండా మామ.